ఏం జరిగింది నిన్న? ఎవరు ఈయన పేరు డొనాల్డ్ ట్రంప్. ఏం జరిగింది అనేది మనం ఒక్కసారి చూద్దాం. మన దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ, ఇది మీ అందరికీ తెలుసు కదా. సరే, ఒక్కసారి వార్తాపత్రికలకు సంబంధించిన హెడ్లైన్స్ ఒకసారి చదివి అసలు ఏం జరిగిందో చూద్దాం. కాల్పుల విరమణ, మోదీ సర్కార్ అంగీకారంపై దేశం విస్మయం వ్యక్తం చేస్తున్నది. ఏమంటుంది? భారత్ పాక్ మధ్య కుదిరిన ఒప్పందం, మధ్యవర్తిత్వం వహించిన డొనాల్డ్ ట్రంప్ ప్రకటన. భారత్ డీజీఎంఓకు పాక్ డీజీఎంఓకు ఫోన్, సీజ్ ఫైర్కు ప్రతిపాదన సమ్మతించిన భారత్. శనివారం సాయంత్రం 5 గంటల నుంచి అమల్లోకి. రేపు మధ్యాహ్నం డీజీఓఎంఓ స్థాయి చర్చలు. సింధు ఒప్పందం నిలిపివేత, ఆంక్షలు యథాతథం, పాక్ ఉల్లంఘిస్తే తీవ్రంగా స్పందిస్తాం భారత్. ఇక ప్రతి ఉగ్రచర్య యుద్ధమే కేంద్రం ఏమన్నదండి? మీరు ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. If I'm correct or wrong please మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకు నేను విషయాన్ని చెప్తున్నానంటే, భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలతో కొనసాగుతున్న యుద్ధ వాతావరణంలోకి కీలక పరిణామం చోటు చేసుకుంది. కాల్పుల విరమణకు పాక్ ప్రాతిపదించగా భారత్ అంగీకరించింది. శనివారం సాయంత్రం 5 గంటల నుంచే కాల్పుల విరమణ అమల్లోకి రాగా సోమవారం తదుపరి చర్యలు జరగనున్నాయి. ఇరు దేశాల మధ్య తామే మధ్యవర్తిత్వం వహిస్తున్నట్లుగా అమెరికా ప్రకటించింది. ఓకే, అయిపోయింది. అమెరికాను అదేంది ఉక్రెయిన్ ఊసిపోయిన బొచ్చు మీద పెడుతుంది తెలుసా. ఉక్రెయిన్ అధ్యక్షుడు నిజంగా సెల్యూట్. ఎందుకంటే రష్యాకు సంబంధించి ఉక్రెయిన్కు జరుగుతూ ఉంటే ఉక్రెయిన్ తమ ప్రాణాలను కోల్పోతుంది, తమ యొక్క ఆ పూర్తి స్థాయిలో జనాలను అక్కడి ఆ దేశ పౌరులను కోల్పోతూ ఉంటే కూడా అమెరికా మాట వినకుండా యుద్ధం ఇంకా కొనసాగుతుంది. ఒకవేళ యుద్ధం వస్తే అడక తింటామనేది సెకండరీ మ్యాటర్, కానీ ఇక్కడ పంతానికి పోయి ప్రాణాలు తీసుకుంటాం అనేది ఇంకొక మ్యాటర్. కానీ ఇక్కడ మనం దేని మీద పోరు పెట్టినాం? ఉగ్రవాద నిర్మూలన మీద పోరు పెట్టినాం. జమ్మూ కాశ్మీర్కు సంబంధించి పహల్గామ్లో జరిగిన దాడిలో భారత్ హిందూ, మీరు హిందువులా ముస్లింలా అంటూ పూర్తి స్థాయిలో జరిగిన చర్చ ఉన్నది కదా. ఆ చర్చలో భాగంగా హిందువులను అతి కిరాతకంగా చంపిన ఉగ్రమూకల మీద పాక్లో ఉన్న స్థావరాలు ఏవైతే ఉన్నాయో ఆ 9 ఉగ్ర స్థావరాల మీద మనం కాల్పులు జరిపినాం. భారత్ దేనికోసం పోరాటం చేస్తుందండి? ఉగ్రవాద నిర్మూలన కోసం పోరాటం చేస్తుంది. మరి పాకిస్తాన్ దేని మీద పోరాటం చేస్తుందండి? హిందుత్వం అయినా మన భారతదేశం. నాకున్న సమాచారం ప్రకారం రేపు భారత్, నాకు తెలిసి అతి త్వరలో కూడా భారత్ పేరు కాస్త హిందుస్థాన్ లేదా హిందుస్థాన్గా మారే అవకాశాలు 100కు 100% కనబడుతున్నాయి. నేనేమంటున్నానంటే భారతదేశం అనేది హిందూ ఏది పూర్తి స్థాయిలో ఉగ్రవాద నిర్మూలన కోసం పనిచేస్తుంది. పాకిస్తాన్ మన దేశ పౌరులను చంపడానికి పనిచేస్తున్నది. ఇక్కడ ఏదో అమెరికా వచ్చింది, అమెరికాకు సంబంధించి నిర్ణయం మధ్యవర్తిత్వం, దేనికోసం మధ్యవర్తిత్వం? నా దేశంలో జమ్మూ కాశ్మీర్కు సంబంధించి భారతదేశానికి సంబంధించిన పౌరులను కోల్పోయా. భారత్ పాక్ యుద్ధంలో భారత్ పాక్ సంబంధించిన యుద్ధంలో ఈ దేశానికి సంబంధించిన జవాన్లను కోల్పోయినా, ఆ పరిసర ప్రాంతంలో ఉన్న ఏది నా భారతదేశ పౌరులకు సంబంధించిన ఇల్లును కోల్పోయాం, అక్కడి సామాన్యమైన పౌరులను కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటప్పుడు పాకిస్తాన్ ఏకిపారేయాలి కానీ ఏదో ట్రంప్ వచ్చిండు మీకు చెప్తున్నామంటే how is it possible? నాకు అర్థం కాదు. మనం ట్రంప్ను అడిగి ఇక్కడ ఉగ్రవాద చర్యల మీద పోరాటం మొదలు పెట్టలే కదా.
అంటే శాంతి చర్చలు జరుగుతున్నాయి. ఒకసారి ఇదంతా చదవాలి. కాల్పుల విరమణ, సైనిక చర్యల నిలిపివేతపై భారత్ పాక్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఉగ్రవాదం అన్ని రూపాలపై, భావాలపై భారత్ రాజీ లేని పోరాటం కొనసాగించింది, ఇకపై కొనసాగుతుంది. ఏది? జైశంకర్కు సంబంధించి భారత విదేశాంగ మంత్రి ఏమని చెప్తున్నాడు? ఇప్పుడు ఉగ్రవాద నిర్మూలన అనేది ప్రారంభించిన అంతం చేయాలి కదా. అల్టిమేట్గా ఇంకా ఉగ్రవాదానికి సంబంధించి ఏముంటుంది? నేను వాన్సన్ గత 48 గంటలుగా భారత్ పాకిస్తాన్ ప్రధానమంత్రులు, విదేశాంగ శాఖ మంత్రులు, జాతీయ భద్రతా సలహాదారులు, ఆర్మీ ఉన్నతాధికారులతో ఏరిక లేకుండా చర్చలు జరిపాం. ఫలితంగా ఇరు దేశాల కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఎవరు? రుబయ్య, అమెరికా విదేశాంగ మంత్రి. ఈనుర్రిగా ఇక చెప్పుర్రి, నా తెలంగాణ ప్రాంత ప్రజలు, ఈ భారతదేశ పౌరులందరూ కూడా చెప్పాల్సిన విషయం ఏముంటుంది అంటే, ఒకసారి ఇక్కడ చూడుర్రి. ఇగో ఇక్కడ దేశ రక్షణకు దుర్భేర్య దుర్గంల త్రివిధ దళాలు. పాక్పై మన సైన్యం అద్భుత విజయాలను సాధిస్తున్న తరుణంలో మోదీ ప్రభుత్వం అనూహ్య నిర్ణయం తీసుకుంది. ఒక్కసారిగా అవాక్కయ్యే విస్తుపోయే భారత్ ప్రజానీకం. సోషల్ మీడియాలో రచ్చ, టీవీలలో చర్చోపరిచర్చలు. సమర్థించుకోలేక బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీ సంతాలు. ఇందిరాగాంధీ శాస్త్రి ఉండి ఉంటేనా కాంగ్రెస్ కేంద్రం తక్షణమే అఖిలపక్ష భేటీ జరపాలి, పార్లమెంట్లో వివరణ ఇవ్వాలి. జైరాం రమేష్ అంటూ కూడా చూస్తున్నాం. పాక్ ఉల్లంఘన, కొద్ది గంటలలోనే సరిహద్దు వెంబడి కాల్పులు, శ్రీనగర్, రాజస్థాన్ పట్టణాలపై డ్రోన్ల ప్రయోగం, సమర్థవంతంగా తిప్పుకొచ్చిన భారత బలగాలు. ఒప్పందాన్ని పాక్ అర్థం చేసుకోవాలి, భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామన్న మిస్త్రీ. విరమణ ఒప్పందం ఏమైనట్టు సీఎం ఒమర్ అబ్దుల్లా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటానంటే జై భారత్, జై భారత్, జై భారత్ అంటారు కదా. శాటిలైట్ కానీ లేదా మన పత్రిక, మన శాటిలైట్ ఛానళ్లలో నిన్న రిపబ్లిక్ టీవీలో అర్నాబ్ గోస్వామికి సంబంధించి భారత్ మాతాకి జై అంటే ఇద్దరు గెస్ట్లు ఆడగూకున్నారు. అలాంటి ఏం చేయాలి? ఎన్కౌంటర్ చేసి పడేస్తే దరిద్రం పోతుంది ఫస్ట్. అసలు యుద్ధం దేనికి మొదలుపెట్టిలు? ఉగ్రవాద నిర్మూలన కోసం మొదలుపెట్టిలు. ఉగ్రవాద నిర్మూలన కోసం ఎవరు మొదలుపెట్టిలు? భారతీయ జనతా పార్టీ మొదలుపెట్టింది. భారతీయ జనతా పార్టీ ఉగ్రవాద పోరు మీద మొదలుపెట్టినప్పుడు ఆ ఉగ్రవాదానికి సంబంధించి పూర్తి స్థాయిలో అణిచివేసే ధోరణిలో జరుగుతున్న పరిణామం. అలాంటి పరిస్థితులలో జరిగినప్పుడు ఏం చేయాలి? పాకిస్తాన్కు సంబంధించిన ఉగ్రవాద శిబిరాలను ఖతం చేసిళ్ళు. దాంతోపాటు అక్కడ ఉగ్రవాదులను కూడా ఖతం చేయాలి. ఈ దేశానికి సంబంధించిన సైనికులు కానీ, ఈ దేశానికి సంబంధించిన పౌరులు కానీ, వాళ్ళు అమాయకమైన పౌరులు, అమాయకమైన జమాలు, వాళ్ళ ప్రాణాలకు కోల్పోయినప్పుడు మనం ధీటుగా ఇంకా సమాధానం చెప్పాలి కదా. ఏదో డొనాల్డ్ ట్రంప్ వచ్చిండంట, ఈయన వచ్చి సలహాలు ఇచ్చిండట, మనం యుద్ధం ఆపేస్తున్నామంట. ఈయన చెప్పి మనం యుద్ధం మొదలు పెట్టలేదు. అందుకే రష్యా ఉక్రెయిన్కు సంబంధించి యుద్ధం కొనసాగుతున్న తరుణంలో యుక్రెయిన్కు సంబంధించిన అధ్యక్షుడు అసలు ట్రంప్ మాట ఈయననే డైరెక్ట్ లైవ్లో ఏపో పక్క జరగన్నట్టుగా మాట్లాడాడు. మీరు విన్నారో లేదో. ఈరోజు ఈ యుద్ధం ఎందుకు ఆపేస్తున్నారు అనేది కూడా పార్లమెంట్లో సమాధానం చెప్పాలి భారతీయ జనతా పార్టీ.
దాంతోపాటు ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళు, ఈ భారతదేశంలో నివాసం ఉంటున్న వాళ్ళందరూ కూడా భారత్ మాతాకి జై అనాలి, జై భారత్ అననోళ్ళు అందరినీ కూడా ఎల్లగొట్టాలి మనం. అల్టిమేట్గా ఇక్కడ నుండి ఎల్లగొట్టాలి, ఎల్లగొట్టాల్సిందే. ఎందుకంటే ఈ దేశ భద్రత కోసం కావచ్చు, ఈ దేశ పౌరుడిగా, ఇక్కడి వాడిగా, ఈ దేశం కోసం రక్షణ కల్పించేవాడిగా, ఈ దేశాన్ని ప్రేమించేవాడిగా, ఈ దేశాన్ని పూజించేవాడిగా మనకు ఆ హక్కు ఉంటుంది. భారత్ మాతాకు జై అన్నాడు, జై భారత్ అన్నాడు, అలాంటి వాడు ఈ దేశంలో ఎందుకండి? వాని ముసుగు తొలగించాలి కదా. ఈరోజు ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ కానీ వాళ్ళ విదేశాంగకు సంబంధించి చెప్పింది. ఇప్పుడు నిన్న పాక్ ఏం చేసింది? కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత భారత గగనతలంపై కనిపించిన పాక్ డ్రోన్లు ఎంత ఉంటుందండి? పాకిస్తాన్ మొత్తం కరెక్ట్గా చెప్తే పాకిస్తాన్ మొత్తం భారతదేశంలో ఎంత ఉంటుందో తెలుసా? చక్కగా పోతే మన ఒక జిల్లా అంత కాదు, మన ఉమ్మడి జిల్లాలు అంత కాదు. ఒక దెబ్బకు కేల్కతం దుకాణం బంద్ చేయొచ్చు. కానీ అక్కడి పౌరుల దృష్ట్యా ఆలోచిస్తున్నారు కదా, మరి ఆ పౌరులు మన దేశం గురించి ఆలోచించట్లేదు కదా. ఏది నేను నిన్న అక్కడ మీడియాకు సంబంధించిన కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే చిన్న చిన్న పిల్లలు, ఆడు మైనర్ పోరగాళ్ళు, వాళ్ళు భారత్ అంటే దుష్మన్ అంటారు. మరి అలాంటి వాళ్ళతో మనకెందుకు పంచాయతీ? అక్కడ అట్లా హిప్నాటిజం చేసి చేపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇవన్నీ భారతదేశ పౌరుల ప్రశ్నలండి. ఈ దేశానికి సంబంధించిన పౌరుల విషయంలో ఏర్పడుతున్న ప్రశ్నలు ఇవన్నీ. ఇప్పుడు ఒప్పందాలు పూర్తి స్థాయిలో జరిగితే మరి రష్యాకు సంబంధించిన ఉక్రెయిన్కు సంబంధించి కూడా ఎప్పుడో జరగాల్సిందే కదా. ఇప్పుడు మనం అన్ని పేపర్లు చూద్దామండి, అన్ని పేపర్లు ఏం జరుగుతున్నాయి. ఇగో ఏంది, దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధం, ఇస్లాం పేరుతో పాక్ మారణ హోమం సృష్టిస్తుంది, ఇస్లాం పేరు పలికే అర్హత పాకిస్తాన్ కోల్పోయింది, చిన్నపిల్లలను చంపమని ఇస్లాం చెప్పలే, పాకిస్తాన్ మాటి మాటికి మజాక్ చేస్తుంది, పాక్ దాడి చేస్తే భారత్ వెనక్కి తగ్గదు, ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ అంటూ కూడా చెప్పింది. ఈయన భారత్ మాతాకి జై అనాలే, మళ్ళీ ఏదో అంటారు పాకిస్తాన్ ముర్కాబాదా ముస్కాబాదా ఏదో అంటాడు, అది అవన్నీ బంద్ చేయాలి. అసదుద్దీన్ ఓవైసీ గారు, మీరు ఇదంతా బాగానే ఉన్నది, దేశం కోసం ప్రాణాలు ఇస్తున్న పాక్ మారణ హోమం సృష్టిస్తుంది, ఇదంతా వాస్తవమే. కానీ మీరు కూడా మార్పు తీసుకురావాలి. భారత్ మాతాకి జై, జై భారత్ అనాలి అంతే. మీ నోట ఇంకా పాకిస్తాన్ ముర్కాబాద్ గిర్కాబాద్ ఏం రావద్దు. ఇక ఇక్కడ ప్రాతినిధ్యం వహించే వ్యక్తిగా ఇవన్నీ రావద్దండి. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నేను ఒక్కొక్కరు స్టేట్మెంట్ కూడా వింటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయి కూడా పాకిస్తాన్ అన్ని అబద్ధాలు చెప్పుకుంటా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో భారత్ దాడిలో టాప్ 5 ఉగ్రవాదుల కథం, ఆపరేషన్ సింధూర్లో చనిపోయిన ఉగ్రవాదుల వివరాలు బయటకు, జైషే మహమ్మద్ లష్కరే తోయిబాయి ఉగ్రవాదులు కూడా మరణించినట్టుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మనం ఏం చేసినాం, మే 7న భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో దాంట్లో 5 ఉగ్రవాదులు చనిపోయారండి. ఈ 5గురులో మొత్తం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్కు సంబంధించి పీఓకేతో పాటు పాకిస్తాన్లో 9 ఉగ్రవాద శిబిరాల మీద మనం దాడి చేసినాం. సో దీంట్లో పూర్తి స్థాయిలో కూడా భారత సైనిక దళాలు మొత్తం ధ్వంసం చేసిన పరిస్థితులలో 9 ఉగ్రస్థావరాలు ఏవైతే ఉన్నాయో ఆ 9 ఉగ్రస్థావరాలలో కేవలం ఎంతమంది అంటే టాప్ 5 అంటే 9 ఉగ్ర స్థావరాలలో అందులో 5 ఉగ్ర స్థావరాలకు సంబంధించిన ఆ ఏదైతే ఉగ్రవాద సంస్థ అధినేతలు ఉన్నారో వాళ్ళు మరణించరు. మరణిస్తే ఆ దేశానికి సంబంధించిన ఆర్మీ పోతుంది, ఆ దేశానికి సంబంధించిన పోలీసులు పోతారు, ఆ దేశానికి సంబంధించిన రాజకీయ నాయకులు పోతారు, ఆ దేశానికి సంబంధించిన అందరూ పోతారు. పొలిటీషియన్ పోయినప్పుడు ఉగ్రవాదానికి డైరెక్ట్గానే మేము సపోర్ట్ చేస్తున్నాం. ఈ లత్తకొర పాకిస్తాన్ బాడకవులకు సంబంధించి అంత లైవ్లో కనబడతా ఉంటే ఇంకా మనం వాళ్ళని ఎట్లా ఆస్వాదిస్తాం? కారణం ఏది పాక్ భారత్ ఒప్పందం చేసుకుంది, కాల్పుల విరమణ జరుగుతుందని మనం ఎట్లా యాక్సెప్ట్ చేయాలి ఈ దేశ పౌరుడిగా? ఇక్కడ ఉగ్రవాదానికి సంబంధించి లైవ్ లో జరుగుతున్నప్పుడు మరి ఇదే భారతదేశానికి సంబంధించి ఒప్పందం మధ్యవర్తిగా వచ్చిన అమెరికాకి సంబంధించిన డొనాల్డ్ ట్రంప్ కానీ అక్కడ విదేశాంగ మంత్రి కానీ, ఇగో మీరు ఇంత దారుణంగా కూడా ఉగ్రవాదులకు సంబంధించి వాళ్ళకు నివాళులు అర్పించే ప్రయత్నం చేస్తున్నారు, ఉగ్రవాదులకు మీరు మీ దేశం ఏంది పూర్తి స్థాయిలో కూడా ముందుండి నడిపిస్తుంది అనేది ఈ సజీవ సాక్ష్యాన్ని ఐక్యరాజ్య సమితి వేదికనా లేకపోతే ప్రపంచ దేశాలందరికీ చెప్పే విధంగా టెలికాస్ట్ చేసి వాళ్ళు కూడా స్పందించాల్సిన అవసరం ఉంటుంది కదా. అదంతా ఎక్కడికి పోయిందండి? ఇవన్నీ బేసిక్గా నిజాలండి బాబు, ఇవన్నీ వాస్తవాలండి బాబు. ఈ పాకిస్తాన్ మారణ హోమం సృష్టిస్తూ ఉంటే మేము భారత్ పాక్ ఏంది ఒప్పందానికి ఓకే అన్నాం కాల్పుల వాడు అయిన తర్వాత మన ఏది జమ్మూ కాశ్మీర్ రాజస్థాన్కు సంబంధించి పూర్తి స్థాయిలో డ్రోన్లను ప్రయోగించిండు. పిచ్చి కుక్క లేక వాటన్నింటిని కూడా మనం ఖతం చేసి పడేసినాం, పిచ్చి కుక్కలను చేసినాం మనం. కానీ ఈ ఒప్పందాలు కొనసాగితే మనది పీఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ కాశ్మీర్ మనదే కదా, మనది మనం తెచ్చుకోవాలి కదా. తెచ్చుకుంటే ఏమవుతుంది, ఇక్కడ పూర్తి స్థాయిలో యుద్ధం మొదలవుతుంది, అటు చైనా పాకిస్తాన్ అవుతుంది. మళ్ళీ దాంతోపాటు టర్కీ ఆపదలో ఉన్నప్పుడు దోస్తు పేరుతోని ఈ భారతదేశం, మన భారతదేశం, మన ప్రజలు, మన సొమ్ము వాళ్ళకు సాయం చేసినాం. వాళ్లకు సిగ్గుసర మానవత్వం లేకుండా పాకిస్తాన్కు డ్రోన్కు సంబంధించిన ఏది డ్రోన్లను పూర్తి స్థాయిలో డ్రోన్ షూటర్ అనుకుంటా, అంటే తుపాకీ పెట్టి అది ఎక్కడైతే ఆ డిస్టెన్స్ ఉంటుందో ఐడెంటిఫై చేసి అదే కాలుస్తుంది. కానీ డ్రోన్ తుపాకులను వాళ్ళు సప్లై చేసిళ్ళు. అంటే ఒకసారి ఆలోచించండి, పాకిస్తాన్ ఉగ్రవాదానికి టర్కీ కూడా సపోర్ట్ చేస్తున్నది. దీంట్లో భాగంగా మరి ఇంత దారుణంగా లైవ్లో కనబడుతున్నది కదా, మరి దీని గురించి ఏది? పాకిస్తాన్వి అన్ని అబద్ధాలే. పాక్ దాడిలో భారత ఆర్మీకి ఏం కాలే, భారత దాడిలో పాక్కు తీరని నష్టం, ఎల్ఓసి కోలుకోలేని దెబ్బ కొట్టాం. ఇక మీడియాతో భారత సైన్యం అంటే నిజంగా భారత సైన్యానికి సెల్యూట్, నేను కాదంటలేను. వీళ్లకు గనక పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్టయితే నేను చెప్తున్నా కదా, ఉగ్రవాదులను తునుక కీమ కీమ చేసి పట్టుకొస్తారు. నిజంగా వీళ్ళ పాదాలకు వందనాలు. ఈ దేశంలో ఇంత స్వేచ్ఛగా ఇంత హాయిగా నేను మాట్లాడుతున్నాను అంటే, నా భావ ప్రకటన స్వేచ్ఛ ఇంత అద్భుతంగా ఉంది అంటే కారణం ఈ దేశాన్ని రక్షించే ఆర్మీ జవాన్లు. నిజంగా త్రివిధ దళాలు. ఈ త్రివిధ దళాల వల్ల ఈరోజు మనం ఈ హైదరాబాద్ గడ్డ మీద ఈ YRTV స్టూడియోలో ఇంత స్వేచ్ఛగా నేను మాట్లాడుతున్నా అంటే దానికి కారణం త్రివిధ దళాలు. వాళ్ళ రక్షణలో మన భారతదేశం చాలా అద్భుతంగా ఉంది కాబట్టి మనం ఇలా మాట్లాడుకుంటున్నాం, ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం. వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి మన దేశాన్ని ఇంత రక్షిస్తున్నారు. నిజంగా వాళ్ళకి సెల్యూట్. నిజంగా చెప్తున్నా, ఏ తల్లి కన్న బిడ్డలో కానీ ఆ తల్లులందరికీ కూడా పాదాభివందనం. నిజంగా చెప్తున్నా, ఈ దేశం కోసం వాళ్ళు చేస్తున్నది.
ఇక ఇక్కడ ఏంది, విక్రమ్ మిస్రీ గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. పాక్ బాధ్యత వహించాల్సిందే, కాల్పుల విరమణపై చర్యలు తప్పు, ఎల్ఓసి దగ్గర కాల్పులు జరిపింది, కాల్పుల ఉల్లంఘనను తీవ్రంగా పరిగణిస్తున్నాం, పాక్ కాల్పులను ఆర్మీ సమర్థవంతంగా తిప్పికొడుతుంది, మీడియాతో విక్రమ్ మిస్రీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వాస్తవానికి కూడా మనం చర్చించదలుచుకుంటే కాల్పుల ఒప్పందంకి సంబంధించి అంటే రణరంగమే ఏంది, వంకర బుద్ధి చూపించుకున్న పాకిస్తాన్ ఏంది, కుక్కతోక వంకర అన్నట్టుగా పాక్ వంకర బుద్ధి మారడం లేదు. ఒకవైపు కాల్పుల విరమిద్దామని కోరిన 4 గంటలలోనే తన వక్ర బుద్ధిని ప్రదర్శించింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాలలో రాత్రి వేళల్లో మళ్లీ కాల్పులకు తెగబడింది. అసలు ఏం జరుగుతుందంటూ జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ట్వీట్ చేశారు. ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో శనివారం రాత్రి పాక్ డ్రోన్లకు సంబంధించి 1 2 3 4 5. ఇక పాకిస్తాన్ మరి ఎందుకు ఇప్పుడు ఏంది, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. మరి మనిషిగా మనం మాట చెప్పినాం, మళ్ళీ మనం దెబ్బ కొట్టాల్సిందే. ఇక ఏంది అంటే మనం మంచితనానికి పోతే ఇక్కడ జరిగేది, ఇక్కడ మంచితనం అనేది పనిచేస్తలేదండి పూర్తి స్థాయిలో కూడా. మీరు అందరూ కూడా చూడుర్రి, అదే జరుగుతున్నది ఇక్కడ. ఏంది పాక్ వంకర బుద్ధి, ఇక చూడు గంటలలోనే కాల్పుల విరమణ ఉల్లంఘన అంటూ కూడా జరుగుతున్న పరిస్థితి కనబడతాను. ఇగో ఆ దేశానికి సంబంధించిన సీఎం, జమ్మూ కాశ్మీర్ సీఎం, మన దేశానికి సంబంధించిన అక్కడ జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన సీఎం ఒమర్ అబ్దుల్లా ట్వీట్ చేసిండు. శ్రీనగర్లో పేలుళ్ల శబ్దాలు వినిపించాయి, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు యాక్టివేట్ అయ్యాయి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఈ లత్తకోరు పాకిస్తాన్ బాడకవుల వల్ల ఈరోజు మన దేశానికి సంబంధించిన బిఎస్ఎఫ్ ఎస్ఐ వీరమరణం పొందిండు. సరిహద్దు చెక్పోస్టు వద్ద పాక్ సైన్యం కాల్పులు, నగ్రోటలో ఆర్మీ స్టేషన్ వద్ద కాల్పులు, జవాన్కు స్వల్ప గాయాలు, బిఎస్ఎఫ్ ఎస్ఐ ఇతియాజ్ మరణించిండు. నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. మన దేశానికి సంబంధించిన మన సైన్యంలో ఎస్ఐని కోల్పోవడం ఇది చాలా వారి కుటుంబానికి, దాంతోపాటు వారి ఆత్మశాంతి చేకూరాలని మన దేశ పౌరుడిగా వినవించుకుందాం. ఎందుకంటే మన దేశం కోసం, మన ప్రజల రక్షణ కోసం, మన కోసం తన ప్రాణాలను ఇచ్చిండు, వీరమరణం పొందిండు. నిజంగా సెల్యూట్ అండి. ఎందుకంటే ఈ దేశంలో, భారతదేశంలో మనం ఇంత స్వేచ్ఛగా ఉంటున్నామంటే వీళ్ళ యొక్క రక్షణ వల్లనే. నేను చెప్తున్నా కదా, అంతే, అంతకుమించి ఏమీ లేదు. పాక్ తన వంకర బుద్ధిని మరోసారి బయటపెట్టింది. పాక్ దాడులకు ఇండియా ధీటుగా జవాబిస్తున్నది. భారత్ ప్రతిస్పందన దాడులతో బెంబేలెత్తిన పాక్ శనివారం కాల్పుల విరమణ ప్రతిపాదన చేసింది. పాకిస్తాన్ది శాంతి పదమని పేర్కొంటూ సీజ్ ఫైర్ ఒప్పుకోవాలని భారత్కు విజ్ఞప్తి చేసింది. ఇందుకు భారత సైతం అంగీకరించింది. ఇందుకోసం రాత్రి పగలు సంప్రదింపులు జరపామని అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ సైతం ప్రకటించుకున్నారు. ఈ ప్రకటన వెలువడిన గంటల వ్యవధిలోనే పాక్ డీల్ను ఉల్లంఘించింది. భారత్ పైకి డ్రోన్లతో దాడికి యత్నించింది. పెద్ద సంఖ్యలో డ్రోన్ల కదలికను కనిపించడంతో భారత ఆర్మీ డిఫెన్స్ వ్యవస్థలను యాక్టివేట్ చేసినట్లుగా తెలుస్తుంది. కాగా డ్రోన్లు కనిపిస్తే వాటిని కూల్చివేయాలని బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కు ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో పలు చోట్ల డ్రోన్లను కూల్చివేసింది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. వాళ్ళేమో అమెరికాకు సంబంధించి వాళ్ళు ఏవో ఆదేశాలు ఇస్తారు, మన ఇండియా పాటించాలి. మనం ఇండియా ఏందండి నాకు అర్థం కాదు.
వందల కోట్ల జనాభా ఇక్కడ దేశ పౌరులు నిన్న ఒక ప్రకటన చేస్తే ఇండియన్ ఆర్మీలో చేరమంటే చేరి పిచ్చి కుక్కలను కాల్చినట్టు కాలుస్తారు. హైలైట్ బాధాకరమైన విషయం ఏంటంటే ఇండియన్ ఆర్మీ దుస్తులలో 5గురు వచ్చి మన దేశానికి సంబంధించి ఉగ్రవాదులు ఇక్కడ చెరబడే ప్రయత్నం చేస్తే మనోళ్ళు సమర్థవంతంగా తిప్పికొచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇంత జరుగుతూ ఉంటే కూడా ఏంది మేమే గెలిచాం, కొన్ని గంటలలో భారత ఆయుధాలను నాశనం చేశాం, పాక్ పిఎం షరీఫ్ అంటూ కూడా చెప్తున్న ఒప్పందానికి పాక్ ఉల్లంఘించలేదు, పాక్ సమాచార శాఖ మంత్రి అత్వుల్లా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. వాళ్ళు గెలిచిన ఫోజులు కొడుతున్నాడు. ఇక చూడు ఇగో ఇట్లున్నది పాకిస్తాన్ కథ. ఈ మురిగే కుక్కల కరిసే కుక్కలు అంటారు చూడు, ఇగో ఇట్లున్నది కథ ఇది. మనం మురగం, మనం అంతా డైరెక్ట్ అటాకే ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఇక్కడ జరిగిన పరిస్థితి ఇదే. ఇక దాంతోపాటుగా ఇంకొక విషయాన్ని ఏంటంటే ఇక మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఒక ముచ్చటేదో చెప్పిండి, ఒకసారి చూద్దాం. ప్రతి నెల 500 కోట్లు రిటైర్మెంట్ బెనిఫిట్స్ క్లియర్కు ప్రయారిటీ, సాధ్యమైనంత త్వరగా సమస్యల పరిష్కారం, ఉద్యోగుల డిమాండ్లపై ఐఏఎస్ కమిటీ నివేదిక, అధికారులకు సంకేతాలు ఇచ్చిన సీఎం రేవంత్. రిటైర్డ్ ఎంప్లాయీ సమస్యల పరిష్కారానికి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముందుగా రిటైర్డ్ బెనిఫిట్స్ ఇప్పటికే పెండింగ్లో ఉన్నందున ముందుగా వాటిని క్లియర్ చేసేందుకు ప్రతి నెల సుమారు 500 కోట్లు కేటాయించాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో పెండింగ్ బకాయిలు సమస్య నెమ్మదిగా తీరిపోతుందని అంచనా వస్తున్నట్లుగా సమాచారం. ఈ మధ్య ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ముగ్గురు ఐఏఎస్ అధికారులతో రాష్ట్ర సర్కార్ కమిటీ వేసిన విషయం తెలిసింది. ఆ కమిటీ ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో తొలి సమావేశం నిర్వహించి అందరి నుంచి అభిప్రాయాలు తీసుకుంది. మెజార్టీ ఉద్యోగులు రిటైర్డ్ బెనిఫిట్స్ వెంటనే విడుదల చేయాలని కమిటీకి వివరించామని సమాచారం. ఇక బకాయి